దేవుడు తన కుమారుని పంపెను. దేవుడు తన కుమారుని పంపించారు అన్నప్పుడు పంపిన తండ్రి, పంపబడిన కుమారుడు, ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మాట్లాడారు అని మనకు హెబ్రీ పత్రికలో కనిపిస్తోంది. యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం మనం చదువుతున్నప్పుడు, ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. దినముల అంతమందు మాట్లాడాలనుకున్న దేవుడు తన కుమారుని పంపించి తాను చెప్పదలిచిన విషయాలన్నిటినీ తెలియజేశారు. రక్షించాలనే దేవుని అనాది ప్రణాళిక అనుసరించి రక్షించుటకు దేవుడు తన కుమారుని పంపించారు. రక్షణ ప్రణాళిక దేవునిది, రక్షించుట కొరకు దేవుడు తన కుమారుని పంపించారు. దేవుని చిత్తమును ఎరుగక, దేవుని సంకల్పమును ఎరుగక నశించిపోతున్న లోకంలో ఉన్న వారిని రక్షించుటకు దేవుడు తన కుమారుని పంపించారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చదువుతున్నప్పుడు, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఎందుకు పంపించారు అంటే తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకు దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపించారు అని మనకు గ్రంథం చెబుతోంది. పంపిన వ్యక్తి పరలోకంలో ఉన్నారు, పంపబడిన వ్యక్తి లోకంలో కార్యక్రమాలు చేస్తున్నారు, రక్షణ సందేశాన్ని వినిపిస్తున్నారు, తన తండ్రిని ప్రకటిస్తున్నారు. తన కుమారుని ద్వారా తన ప్రేమను ప్రత్యక్షపరచాలి అని తండ్రి తన కుమారుని పంపించారు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిది నుండి పది వచనాలు మనం చదువుతున్నప్పుడు, మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. దేవుని ప్రేమ ప్రత్యక్షపరచబడింది తన కుమారుని మన కొరకు అర్పించడం ద్వారా దేవుని ప్రేమ ప్రత్యక్షపరచబడింది. మనం జీవించినట్లు మనం జీవించినట్లు దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపారు. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తానే వచ్చాడని లేదు, మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. తన కుమారుని పంపడంలో ప్రేమ ఉంది. తన కుమారుని ద్వారా మనల్ని జీవింప చేయడంలో ప్రేమ ఉంది. ప్రేమ ప్రత్యక్షపరచబడింది.
పంపడంలో ప్రేమ ఉంది, పంపడంలో ప్రేమ ప్రత్యక్షమైంది. తానే కుమారుడై చనిపోలేదు, తానే మనిషిగా అవతరించి చనిపోలేదు. దేవుడు మానవుడిగా అవతరించాడు అనేది అబద్ధం. తన కుమారుని పంపించారు అనేది గ్రంథం చెప్పే సత్యం. తండ్రి తన కుమారుని పంపారు, తండ్రి నన్ను పంపారు అని యేసుప్రభువారు తన శిష్యులకు ప్రకటించారు. ఆ విధంగానే ఎరుగాలి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితువని వీరెరిగి ఉన్నారు. లోకము తండ్రిని ఎరగలేదట, కుమారుడు తండ్రిని ఎరిగారు. నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితువని వీరెరుగుదురు లేదా వీరెరిగి ఉన్నారు. ఎవరైతే తండ్రి కుమారుని పంపారు అని ప్రకటిస్తున్నారో, విశ్వసిస్తున్నారో వారు దేవునిని ఎరిగినవారు. వారు దేవుని కుమారుని ఎరిగినవారు, గ్రంథం ఎరిగినవారు. ఎవరైతే తండ్రే కుమారుడై అవతరించాడు, తండ్రే కుమారుడుగా పుట్టాడు అని విశ్వసిస్తున్నారో, ప్రకటిస్తున్నారో వారు నీతి స్వరూపుడగు తండ్రిని ఎరగలేదు. తండ్రిని ఎరగలేదు గనక ఆయన కుమారుని కూడా ఎరగలేదు. అటువంటి వారికి నిత్య జీవం లేదు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనం, అద్వితీయ సత్యదేవుడువైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. నిత్య జీవం పొందాలి అంటే అద్వితీయ సత్యదేవుని తండ్రిగా ఎరగాలి. తండ్రి అద్వితీయ సత్యదేవుడు, the only one true God అని తండ్రిని ఎరగాలి. ఆయన పంపిన క్రీస్తు లేదా ఆది నుండి తండ్రి వాగ్దానం చేస్తూ తను పంపిస్తానని చెప్పుచూ వచ్చిన మెస్సియా ఎవరనంటే యేసు. యేసే మీరు నిరీక్షించి ఎదురు చూచిన క్రీస్తు అనేది వారి బోధ. నీవు పంపిన యేసుక్రీస్తు, నీవే క్రీస్తు అయ్యావు అని కాదు. అద్వితీయ సత్యదేవుడే యేసుక్రీస్తు అనేది అబద్ధం. అద్వితీయ సత్యదేవుడు యేసుక్రీస్తును పంపారు అనేది వాస్తవం, సత్యం. ఆ విధంగా ఎరుగుటయే నిత్య జీవం.
కాబట్టి వేరువేరు వ్యక్తులని మనం గుర్తించాలి. తండ్రి తన మాటలను, తన ఉద్దేశాలను, ప్రణాళికను ప్రకటించుటకు తన కుమారుని పంపించారని గుర్తించాలి. మానవులను రక్షించుటకు దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపారని గుర్తించాలి. తండ్రి తన కుమారుని పంపించారని ఎరగాలి. తండ్రి పంపించిన కుమారునిగా ఎరిగితేనే నిత్య జీవం. పంపడం అనేది అన్ని వచనాల్లో కామన్గా ఉంది. పంపిన తండ్రి ఉన్నారు, తండ్రి చేత పంపబడిన కుమారుడు ఉన్నారు. ఈ విధంగా ఎరిగితేనే నిత్య జీవం. నిత్య జీవాన్ని సత్యం ఎరుగుట ద్వారా మనం అందరం సంపాదించుకోవాలని కోరుతూ ముగిస్తున్నా.